మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలన్నా, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను 3 నెలలు లేకపోయినా నన్ను ఏదో రకంగా ప్రజల్లోనే ఉంచుతూ అనిల్ అక్కడికి వెళ్ళిపోతున్నాడు, అనిల్ ఇక్కడికి వెళ్ళిపోతున్నాడు, అక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఇక్కడికి వెళ్ళిపోతున్నాడని నన్ను ఏదో రకంగా, ఎందుకంటే కీర్తిశేషులు పెద్దలు వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు, అరే మంచి అయినా చెడైనా ఎప్పుడు వార్తల్లో ఉండాలిరా అని. అది మంచిగా అయినా చెడు కానీ ఏదో ఒక వార్త అయితే మాత్రం మనం ఉండాలని. ఆ విధంగా నేను పల్నాడికి పోయిన తర్వాత, ఎన్నికలు ఓడిపోయిన తర్వాత నేను అక్కడ ఉండాలా ఇక్కడ ఉండాలా ఏంది అనేది ఒక క్లారిటీ లేక, సరే కొన్ని ఇబ్బందుల్లో కొంత ఫ్యామిలీ పిల్లల్ని కానీ అందరినీ సరే మనకి కూడా కొంత టైం దొరికిందిలే ప్రశాంతంగా అనుకొని ఒక 2-3 మంత్స్ నేను, ఎందుకంటే అన్నకు కూడా చెప్పినా విజయదశమి దాకా నన్ను వదిలి కొన్ని సెట్ చేసుకొని తర్వాత మళ్ళీ క్రియాశీలకంగా వస్తానని చెప్పే లోపల ఈ 3 నెలల లోపలే ఏదో కంప్లైంట్కి పోయిన అనిలు అటువైపు చూస్తున్నాడని, ఒకడు జగన్కి వన్నుపోటని, ఇంకోటేమో ఇంకో పార్టీ కానీ, ఇంకోటేమో ఇంకో పార్టీ అని నచ్చింది రాసుకుంటూ నన్ను మాత్రం ఏదో రకంగా వార్తల్లో ఉంచినందుకు మాత్రం పత్రికా విలేకరులకి, ఆ మీడియా ఛానళ్ళకి మంచైనా చెడైనా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలన్నా. ఎందుకంటే నేనేం రాకామాన్ను, ఈరోజు కాకపోతే రేపు వస్తా, మీరు రాసినవన్నీ కూడా ఎత్తిపోయినాయే తప్ప దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి అయినా నన్ను వార్తల్లో ఉంచి నన్ను మర్చిపోనీయకుండా చేసినందుకు మాత్రం మా ఏబిఎన్ వాళ్ళకి, మా మహా వాళ్ళకి, ఇంకా TV5 వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు. మంచిగా చేశారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎక్కడికి పోయేది లేదు, మేమందరం జగనన్నతోనే ఉంటాం, జగనన్నతోనే కలిసి పనిచేస్తాం. జగనన్న కోసం ఏ విధంగా గతంలో పోరాటం చేశామో, ఏ విధంగా నిలబడ్డామో అంతకి రెట్టింపుగానే నిలబడతాం తప్ప ఎక్కడికి వెనకడుగు వేసే పనే లేదు. లోపలేస్తారనో బయట వేస్తారనో భయపడే లేదు. నేను ముందే చెప్పాను, మేము సిద్ధం స్వామి, అవసరమైతే మాకు ఏదైనా సెల్ చూపించినా కూడా దాన్ని రిజర్వ్ చేసుకొని పెట్టుకోండి, మేము లోపలికి పోయి వచ్చేదానికి కూడా మేము సిద్ధమైన గతంలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ.